Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్న ఈ పాయింట్స్ అన్నీ నా వ్యక్తిగతం, నాకున్న అవగాహన మేరకు, నాకున్న ఎక్స్పీరియన్స్తో, కొంతమంది స్టేక్ హోల్డర్స్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో, కొంతమంది తల్లిదండ్రులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో, అలాగే ట్రిపుల్ ఐటీలో చదువుతున్న విద్యార్థులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో, అలాగే ఇదివరకే ట్రిపుల్ ఐటీలో education కంప్లీట్ చేసుకున్న అల్యూమిని స్టూడెంట్స్ ఇచ్చిన ఫీడ్బ్యాక్తో ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మిత్రులారా, ట్రిపుల్ ఐటీలో జాయిన్ అయిన తర్వాత ఎవరో వస్తారు, మీకు ఏదో చెప్తారు, వాళ్ళ ద్వారా మేము ఏదో సాధించేస్తాము అనుకునే వాళ్ళకి ఇది రైట్ ప్లాట్ఫామ్ కానే కాదు. మిత్రులారా, ఎవరికైతే ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదో, ఎవరికైతే టాలెంట్ ఉంటుందో, ఎవరైతే మేము కష్టపడి ఏదైనా సాధించాలనుకుంటారో, చాలా కమిట్మెంట్గా ఉండి హార్డ్ వర్క్ ఎవరైతే చేద్దామనుకుంటున్నారో, ఎవరైతే ఐఐటి లేదా ఎన్ఐటి లేదా central level triple IITs like Hyderabad లేదా సెంట్రల్ యూనివర్సిటీ లేదా ప్రెస్టేజియస్ ఇన్స్టిట్యూషన్స్లో సీటు కొడతామనుకుంటారో వాళ్ళందరికీ ఈ ట్రిపుల్ ఐటీస్, ఈ స్టేట్ గవర్నమెంట్ ట్రిపుల్ ఐటీస్ సరైన ప్లాట్ఫామ్ కాదు. అయితే నిన్నటి వీడియోలో మనం డిస్కస్ చేసుకున్నట్టుగా ఎవరికైతే సెల్ఫ్ స్టడీ చేసుకుంటారో, ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో, ఎవరైతే సెల్ఫ్ డిసిప్లైన్గా ఉంటారో, ఎవరికైతే లైఫ్లో మంచి గోల్ ఉంది, ఆ గోల్ కోసం మేము ఎంతైనా కష్టపడతామనుకుంటారో, ఎవరైతే ఇతరుల మీద డిపెండ్ అవ్వకుండా ఇండిపెండెంట్గా కష్టపడి చదువుకొని ఎన్పిటిఎల్, ఉడేమి, మూక్స్ వంటి సర్టిఫికేషన్ కోర్సులు చేసే సత్తా ఉన్న వాళ్ళకి ఈ ట్రిపుల్ ఐటీస్ అనుకూలంగా ఉంటాయి. మీరు ట్రిపుల్ ఐటీలో ఏ క్యాంపస్లోనైనా జాయిన్ అవ్వండి, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. అయితే ఆ ఫెసిలిటీస్ని మనమే సొంతంగా వాడుకొని ప్రయోజనం పొందేలా మీరు ఉండాలి. ఈ క్వాలిటీస్ లేని వాళ్ళకి ఇది రైట్ ప్లాట్ఫామ్ కానే కాదు. బేసిక్గా ఈ ట్రిపుల్ ఐటీస్ అయితే ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో, రూరల్ ఏరియాలో ఇంజనీరింగ్ చేయాలనుకుంటారో, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఎవరికైతే ఉందో, సొంతంగా సెల్ఫ్గా ఎవరైతే నేర్చుకుంటామనుకుంటారో వాళ్ళకి ఇవి సూటబుల్. అంతే తప్ప అంతకన్నా ఎక్కువ స్థాయిలో మీకు education కావాలంటే ఇవి అంతగా సూటబుల్ కావు. మిత్రులారా, చివరగా నేను చెప్పేది ఏంటంటే RGUKT triple ఐటీస్లో education కొన్ని లిమిట్స్కే పరిమితం అయ్యింది. మీరు మీ కెరియర్లో గొప్ప గొప్ప కలలు కనుకొని ఏదో సాధించేస్తాము, ఐఐటి లెవెల్లో మేము ముందుకు వెళ్తాము, లక్షలు లక్షలు వచ్చే ప్యాకేజ్ జాబులు కొడతాము అని పెద్ద పెద్ద కలలు కనే వారికి ఈ RGUKT రైట్ ప్లాట్ఫామ్ కాదు. RGUKT triple ఐటీలో జాయిన్ అయ్యే ముందు అందరూ టాపర్సే. అయితే అడ్మిషన్ తీసుకున్నప్పుడు ఉన్న కమిట్మెంట్ కానీ, అప్పుడున్న జోష్ కానీ కోర్స్ కంప్లీట్ అయిన వరకు ఉండడం లేదు. కారణాలు ఏమైనా కావచ్చు, అది ఎందుకనేది మీరే ఆలోచించుకోండి. ఈ ప్రశ్నకి సమాధానమే లేదు. దీనికి ప్రతి ఒక్కరూ సమాధానం చెప్పుకోవాలి, ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి. తల్లిదండ్రులారా, ట్రిపుల్ ఐటీలో జాయిన్ అవుతున్న వాళ్ళందరూ చాలా మంచి విద్యార్థులు, అందరూ టాపర్సే జాయిన్ అవుతున్నారు. అయితే ఈ ట్రిపుల్ ఐటీలో వాళ్ళందరికీ ప్లేస్మెంట్స్ ఎందుకు రావడం లేదు?
టాపర్స్కే ప్లేస్మెంట్స్ రానప్పుడు ఇంకెవరికి వస్తాయి? ఇది అందరూ ఆలోచించండి. 100కు 100% ప్లేస్మెంట్స్ రావాలి కదా. ఇక్కడ అందరూ జాయిన్ అయిన వాళ్ళందరూ టాపర్సే కదా, మరి ఏం జరుగుతుంది? ఇక్కడ జాయిన్ అవుతున్న వాళ్ళందరూ టాపర్స్ అని మీరు గుర్తుంచుకోండి. మిత్రులారా, నా లాస్ట్ వీడియోలో IIIT benefits గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే కొన్ని లిమిటేషన్స్, కొన్ని నష్టాలు, కొన్ని పరిమితుల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి మీరు బాగుపడాలన్నా మీరు చెడిపోవాలన్నా అది మీ చేతుల్లోనే ఉంది. ఆలోచించుకోండి. ఏది ఏమైనా సరే మీరు ఏ క్యాంపస్లోనైనా జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యే ముందు ఆ క్యాంపస్లో ఫ్యాకల్టీ ఉన్నారా లేరని చూసుకోండి. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బేసిక్ ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా చూసుకోండి. అలాగే గత 2 సంవత్సరాల ప్లేస్మెంట్స్ గురించి ఆరా తీయండి. ప్రస్తుతం అయితే అన్ని కాలేజీల్లో ప్లేస్మెంట్స్ తగ్గిన మాట వాస్తవం అయినప్పటికీ IIITలో కూడా తగ్గొచ్చు. అయినప్పటికీ ఇక్కడ టాపర్స్ కదా అందరూ జాయిన్ అయ్యింది. మిగతా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్తో కంపేర్ చేస్తే ఎంతో కొంతమేరకు ఎక్కువ ప్లేస్మెంట్స్ కదా రావాలి. ఈ విషయాన్ని మీరు అందరూ ఒక్కసారి ఆలోచించండి. చాలామంది విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ state government IIITs under RGUKT ఇవి సెంట్రల్ గవర్నమెంట్ IIITs అనుకుంటున్నారు. Central government IIITs for example iiit Hyderabad అవి వేరు, ఈ స్టేట్ వేరు. దీని గురించి నా లాస్ట్ వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. మంచైనా చెడైనా మీ చేతుల్లోనే ఉంది. మంచిగా చూస్తే అంత మంచిగా కనిపిస్తుంది, చెడు వైపు ఆలోచిస్తే అంత చెడుగానే కనిపిస్తుంది. ఏదేమైనా సలహా మాత్రమే మావి, సొంతంగా నిర్ణయం మీరే తీసుకోండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.